హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ఒకటి హార్వెస్టింగ్ చేసుకుందామండి. అదేంటంటే స్వీట్ లెమన్ హార్వెస్టింగ్. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. చాలా బాగా వచ్చాయి కాయలు అయితే. అవి మీకు నేను చూపిస్తాను. హార్వెస్టింగ్ కూడా చేసేసుకుందాం. ఈరోజు మనది స్వీట్ లెమన్ హార్వెస్టింగ్ అండి. చాలా బాగా వచ్చింది. నేను ఇంత బాగా వస్తాయని అనుకోలేదండి. ఈ ప్లాంట్ వేసి నాకు త్రీ ఇయర్స్ అవుతుంది. అస్సలు కాయలు లేని రోజే లేదు, అంత బాగా కాసిందనమాట. ఇప్పుడు మనం చూసేద్దాం ఎలా కాసిందో కూడా చూపిస్తాను మీకు. చూడండి, చూసారా? ప్లాంట్ అయితే చిన్న కుండీలో వేసానండి. మన పెయింట్ డబ్బాలు ఉంటాయి కదా, దాంట్లో వేసాను. త్రీ ఇయర్స్ అవుతుంది ఇది వేసి. కాయలు చూడండి ఎలా పండిపోయినాయో చూసారు కదా. ఇక్కడ చూడండి, చూసారా ఎలా పండిపోయినాయో. ఇక్కడ కూడా ఉన్నాయండి చాలా. ఇదిగో ఇంత బాగా పూస్తాయి నేను అస్సలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా వచ్చినాయో. చూడండి, చాలామంది ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంటికి ఎవరు వచ్చినా కానీ ఇవి తప్పకుండా కోసుకుంటారు. ప్లాంట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అస్సలు కాయలు లేని రోజంటూ ఉండదు. చూసారు కదండి. ఇప్పుడైతే మనం హార్వెస్టింగ్ చేసేసుకుందామండి. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం నడండి. ఇవి హెల్త్కి అయితే చాలా మంచిదండి స్వీట్ లెమన్. మీకు వీలైతే కనుక చూసారా ఇక్కడ ఒకటి ఉంది, తప్పకుండా ఈ మొక్కను వేసుకోండి. చూడండి, నిజంగా ఇంత బాగా వస్తాయని అనుకోలేదండి నేను కాయలైతే. చూసారా, ఈ ఆకులు కనిపించకుండా చేసేస్తున్నాయి అన్నమాట. చూడండి, నిజంగా నేను ఈరోజైతే స్వీట్ లెమన్ హార్వెస్టింగ్ అనేది చేస్తానని అస్సలు అనుకోలేదండి. ఇక్కడ ఒకటి ఇది పండిపోయినట్టే. చూసారు కదా, పండు కూడా రాలిపోయి పడిపోతుంది. చూడండి, కింద మొక్క మొదలు రాలిపోయింది. చూసారా ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవన్నీ కోసేద్దాం. ఆకులు కనిపించట్లేదండి ఆకుల వల్ల. చూడండి, ఇదిగో ఇక్కడ ఉంది కాయ. ఇంకా ఉన్నాయండి. చూడండి ఇక్కడ.
చూసారు కదండి మన స్వీట్ లెమన్ హార్వెస్టింగ్ ఎంత బాగా వచ్చినాయో చూడండి. భలే ఉన్నాయి కదా ముద్దుగా. ఇవి మాత్రం ఇలా తొక్కతోనే తినేయాలండి, పీలు తీయకూడదు. ఇలాగే తినేస్తే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను ఈ మొక్కకి ఎటువంటి మందులు వాడలేదండి, ఇవి ఆర్గానిక్గా కాసినవి అన్నమాట. చూసారు కదా మన స్వీట్ లెమన్ హార్వెస్టింగ్ బాగుంది కదండి. మీరు కూడా ఇలా వేసుకోండి, మనకి ప్లేసే ఉండక్కర్లేదండి. ఇలాగా టబ్లో వేసేసుకున్నారనుకోండి, ఏదైనా టబ్లో హ్యాపీగా బోల్డ్ కాయలు వస్తాయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకనే నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. దీనికి ఎటువంటి ఎరువులు వాడలేదండి నేను. ఇది ఆర్గానిక్గా వచ్చినవే కాయలు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఎప్పుడు సంవత్సరం పొడవునా కాయలు కాస్తుందండి ఇలాగే. ఏ రోజు కూడా ఈ చెట్టు కాయలు లేవు అనుకోవడానికి లేదు, అంత బాగా కాస్తుంది అన్నమాట. ఈ స్వీట్ లెమన్ అనేది మనకి సంవత్సరం అంతా కాయలు కాస్తుంది, కాయలు లేకుండా ఎప్పుడూ లేదన్నమాట. మీరు కూడా వేసుకోండి, హెల్త్కి మంచిది, బాగుంటుంది కూడా. దీనికి పెద్ద మనం పెట్టుబడి అనేది ఏం పెట్టక్కర్లేదు, మొక్క కూడా తొందరగా పోదు, అలా ఉంటుంది. చూసారు కదా వీడియో అయితే ఎలా ఉందో ప్లీజ్ అండి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.